పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 21వ తేదీ నుంచి 27వ తేదీ వరకు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యా రాశి వారి యొక్క వార ఫలాలు. కన్యా రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే స్వల్పమైనటువంటి ఆటంకాలు ఉన్నప్పటికీ అధికమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. ఇక్కడ ప్రధానంగా రాస్యాధిపతి రాశికి 12వ స్థానంలో వ్యయంలో ఉన్నాడు. దశమాధిపతి కూడా వ్యయంలోనే ఉన్నాడు. కాబట్టి చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో జాగ్రత్తలు పాటించాలి. అనవసరమైనటువంటి విషయాలలో చేయకూడదు, విషయాలు జోలికి వెళ్ళకూడదు. ప్రతికూలమైనటువంటి ఆలోచనలు, నెగిటివ్ థింకింగ్, నెగిటివ్ థాట్స్ అనేటటువంటివి పూర్తిగా కొలాప్స్ చేసేస్తాయి. ఎప్పుడో ఏదో జరుగుతుందని ముందే ఊహించుకుని భయపెట్టడం అనేటటువంటిది కన్యా రాశి వారు చేసేటటువంటి తప్పు ఈ వారంలో. అటువంటివి చేయకూడదు. మిగిలినటువంటి విషయాలను కనుక పరిశీలిస్తే కన్యా రాశి వారికి వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు బ్రహ్మాండమైనటువంటి ఫలితం అన్ని రంగాల వారికి అనుకూలంగా మారుతుంది. ధన వ్యవహారాలు సమయానికి రావాల్సిన ధనమంతా చక్కగా చేతికి అందుతూ ఉంటుంది. కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఒక శుభవార్త కన్యా రాశి వారిని అమితమైనటువంటి ఉత్సాహానికి గురి చేస్తుంది, అమితమైన ఆనందాన్ని కూడా తెప్పిస్తుంది. కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ధైర్యంతో అడుగులు కనుక వేసినట్లయితే మంచి ఫలితాలు అనేటటువంటివి పొందుతారు. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే మీ రాశికి 9వ స్థానంలో గురుకుజ గ్రహాలు, 11వ స్థానంలో రవి శుక్ర గ్రహాలు. ఈ 4 గ్రహాలు కూడా మీ కన్యా రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. 9వ స్థానంలో గురుకుజ గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత భూలాభం కలుగుతుంది. ఆకస్మికమైనటువంటి ధనలబ్ధి చేకూరుతూ ఉంటుంది. ఎవరైతే కోర్టు సమస్యలతో సతమతమవుతున్నారో అటువంటి వారికి ఈ వారంలో చాలా రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే 6వ స్థానంలో శని వక్రించినటువంటి కారణం చేత స్వల్పమైనటువంటి అనారోగ్యం, నేత్ర సమస్యలు కొంచెం ఈ వారంలో వీరికి ఇబ్బంది పెట్టే అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే జీవిత భాగస్వామితో ఎట్టి పరిస్థితుల్లో కూడా అనవసరంగా ఆర్గ్యుమెంట్స్ జోలికి వెళ్లకుండా ఉండటం చాలా మంచిది. వీళ్ళకి డే వైజ్గా పరిశీలిస్తే 21వ తేదీ మార్నింగ్ నుంచి 23వ తేదీ ఉదయం 9 గంటల వరకు ఉండే సమయం అసలు సంతానపరమైనటువంటి విషయాలలో ఒక రకంగా చెప్పాలంటే అనిర్వచనీయమైనటువంటి అనుభూతిని, ఆనందాన్ని పొందుతారు. సంతానపరంగా గొప్ప శుభవార్తలు కూడా వింటారు.
విద్యార్థులు విద్యా సంబంధంగా కోరుకున్నటువంటి రంగంలో సీటు పొందుతారు. 21వ తేదీ ఉదయం, 23వ తేదీ ఉదయం నుంచి 25వ తేదీ ఉదయం 10:47 వరకు కొద్దిగా ఆరోగ్యపరంగా జాగ్రత్తలు పాటించండి. అంతర్గత శత్రువులు యొక్క సమస్య పెరుగుతూ ఉంటుంది. అలానే రుణాలు చేయకుండా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగిన సూచన. 25వ తేదీ ఉదయం నుంచి 27వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా kanya rashi వారికి బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పాలి. ఇవి kanya rashi కి సంబంధించిన ఫలితాలు. శుభం.